క్షణక్షణం ఉత్కంఠ. శ్రీశైలం SLBC టన్నెల్ ప్రమాదంలో చిక్కుకున్న ఎనిమిది మంది ఆచూకీ కోసం రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. టన్నల్ బోరింగ్ మిషన్ విడి భాగాలను గ్యాస్ కట్టర్స్ తో కటింగ్ చేస్తున్నారు N D R F, South Central Railway mechanical engineering team. G P R machine data ఆధారంగా సైంటిస్టులు టన్నెల్ లోపల ఎనిమిది లొకేషన్స్ గుర్తించి ఆ లొకేషన్స్లో తవ్వకాలు చేపట్టారు. మట్టి బురదను తొలగించేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఎస్ఎల్బీసీ టన్నెల్లో పదో రోజు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. టన్నెల్లో టీబీఎం మిషన్ కటింగ్ పనులు చివరి దశకు చేరుకున్నాయి. అలాగే నేడు కన్వేయర్ బెల్ట్ పునరుద్ధరణ చర్యలను అధికారులు చేపట్టారు. పిల్లర్ వేసి కన్వీనర్ బెల్ట్ను విస్తరించనున్నారు. ఇక టన్నెల్లో ఊరుతున్న నీటితో పనులకు ఆటంకం కలుగుతోంది. సహాయక చర్యలు, తవ్వకాలకు నిరంతర నీటి ఊట అడ్డంకిగా మారుతోంది. పూడిక, కత్తిరించిన టీబీఎం భాగాలను తరలించడంలోనూ ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ వాసు అందిస్తారు.
SLBC టన్నెల్ ప్రమాదంలో చిక్కున్న ఎనిమిది మంది ఆచూకీ కోసం పదవ రోజు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. ఉదయం నుంచి మూడు షిఫ్ట్లలో ప్రతి షిఫ్ట్కి వంద మంది రెస్క్యూ సిబ్బంది టన్నెల్ లోపలికి వెళ్ళి అక్కడున్న పరిస్థితిని వాళ్ళని రక్షించేందుకు ప్రయత్నం చేస్తున్న పరిస్థితి నెలకొంది. పూర్తి స్థాయిలో ఇటు దాదాపు పది రోజులుగా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. కానీ GPR మిషన్ ఎక్కడైతే ఏర్పాటు చేశారో ఆ మిషన్ ఇచ్చిన లొకేషన్స్ ఆధారంగా అక్కడ తవ్వకాలు చేస్తున్నారు. అక్కడ ఒక్కసారిగా తవ్వుతున్న క్రమంలో పాతాళ గంగలాగా వాటర్ పూర్తిగా పైకి వస్తున్న నేపథ్యంలో ఇటు డీవాటరింగ్ సిస్టమ్ ద్వారా పూర్తి స్థాయిలో ఆ నీటిని బయటికి పంపింగ్ చేస్తున్నప్పటికీ తవ్విన ఎనిమిది ప్రాంతాల్లో సైతం పూర్తి స్థాయిలో వాటర్ వస్తుండటంతో అక్కడ రెస్క్యూ ఆపరేషన్కి పూర్తి స్థాయిలో ఇబ్బంది కలుగుతున్న పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తోంది. ఇటు కన్వేయర్ బెల్ట్ సో ఇప్పుడు కీ రోల్గా ఉంది. కన్వేయర్ బెల్ట్ని రీస్టార్ట్ చేసేందుకు జేపీ కంపెనీ సింగరేణి ఇంజిన్లు పూర్తిగా ప్రయత్నం చేస్తున్న పరిస్థితి నెలకొంది. కన్వేయర్ బెల్ట్ కనుక ఒక్కసారి రీస్టార్ట్ అయితే లోపల ఉన్న మట్టిని బురదను కూడా బయటికి పంపించేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఈ కన్వేయర్ బెల్ట్ రావాల్సిన అయితే పరిస్థితి నెలకొంది. మరికొద్ది సేపట్లో ఈ కన్వేయర్ బెల్ట్ని ఎలాగైనా స్టార్ట్ చేసేందుకు ఇంజనీరింగ్ అధికారులు లోపల కసరత్తు చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఇటు ఎన్డీఆర్ఎఫ్తో పాటు S D R F, Indian Army, Indian Navy, Singareni మొత్తం పదకొండు ఏజెన్సీస్ పూర్తి స్థాయిలో ఈ రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొంటున్న పరిస్థితి నెలకొంది. అంటే ఒక్కసారి మనం చూసుకోవచ్చు, ఉదయం నుంచి అంటే ఎక్కడైతే తవ్వుతున్నారో అక్కడ వాటర్ ఎక్కువగా వస్తున్న నేపథ్యంలో చాలా తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మరొక ఎక్కడైతే చివరి డెస్టినేషన్ ఉందో అక్కడికి వెళ్ళేందుకు ఇటు రెస్క్యూ టీమ్ సిబ్బంది మొత్తం కూడా అక్కడికి వెళ్ళి అక్కడ కూడా కొద్దిసేపటి క్రితం ఈ జీపీఎస్ మిషన్ ద్వారా అక్కడ కూడా స్కానింగ్ చేసిన పరిస్థితి నెలకొంది. పూర్తి స్థాయిలో మొత్తానికైతే పదవ రోజు రెస్క్యూ ఆపరేషన్ పూర్తి స్థాయిలో కొనసాగుతుంది. ఎనిమిది మంది ఆచూకీ కోసం పూర్తి స్థాయిలో ఇటు రెస్క్యూ టీమ్స్ లోపల టన్నెల్ని మొత్తం జల్లెడ పడుతున్న పరిస్థితి నెలకొంది. మరోపక్క పూర్తిగా ఈ అవాంతరాలను ఎదుర్కొనేందుకంటే ఈ టన్నల్ బోరింగ్ మిషన్ పూర్తిగా ఇప్పుడు ఈ రెస్క్యూ ఆపరేషన్కి అడ్డంకి పడుతుంది. ఒక పక్క డీవాటరింగ్ సిస్టమ్ ద్వారా వాటర్ పంపిస్తుంటే వాటర్ ఆటంకం ఏ విధంగా ఉందో, అంటే దాదాపు ఆ మట్టిని ఆ శకలాన్ని బయటికి తీయాలంటే ఖచ్చితంగా ప్రొక్లేన్ జేసీబీ లోపలికి వెళ్లాల్సిన పరిస్థితి నెలకొంది. కానీ ముందు భాగంలో ఈ టన్నల్ బోరింగ్ మిషన్కి సంబంధించిన విడిభాగాలు బాగా చెల్లాచెదురుగా పడిపోయి, అయితే వాటిని గ్యాస్ కటింగ్తో గ్యాస్ కట్టర్స్తో కట్ చేస్తున్నప్పటికీ కొన్ని చోట్ల హెవీగా ఉన్న నేపథ్యంలో దాని థిక్నెస్ ఎక్కువగా నేపథ్యంలో దాన్ని కట్ చేయడానికి పూర్తి స్థాయిలో ఇబ్బంది పడుతున్న పరిస్థితి నెలకొంది. మరోపక్క దక్షిణ మధ్యకి దక్షిణ మధ్య రైల్వే టీం ఒకటి మెకానిక్ ఇంజనీరింగ్ టీం ఇక్కడికి వచ్చింది. వాళ్ళందరూ కూడా ఆ టన్నల్ బోరింగ్ మిషన్ విడిభాగాలు కట్ చేస్తున్నారు, బయటకు పంపిస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే టన్నల్ బోరింగ్ మిషన్ ఏదైతే ముందు భాగం ఉందో దాన్ని పూర్తి స్థాయిలో కట్ చేసి దాని భాగాలు మొత్తం కనుక బయటికి పంపించగలిగితే ఈ ప్రొక్లైన్ లోపలికి వెళ్ళే అవకాశం ఉంది. సో అక్కడున్న బురదను కావచ్చు, అక్కడున్న బండరాలను కావచ్చు బయటికి తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. పది రోజులకైతే రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. క్షణం క్షణం ఉత్కంఠ అయితే లేగుతోంది. లోపల ఎనిమిది మంది ఎక్కడ చిక్కున్నారు, ఏ ప్రాంతంలో చిక్కున్నారు అన్న కోణంలో ఇటు సాంకేతిక పరిజ్ఞానాన్ని పూర్తిగా అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇటు భారతదేశ వ్యాప్తంగా ఉన్న అన్ని టెక్నికల్ విభాగాలను కూడా ప్రస్తుతం ఇక్కడ SLBC దగ్గర ఉన్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ వెంకట్తో వాసు, TV nine, SLBC.